ఎస్ మద్యం కుంభకోణంలో చెవిరెడ్డి గ్యాంగ్ కు సంబంధించి ఆధారాలను SIT సేకరించింది. డబ్బులు డెన్లో వెంకటేష్ నాయుడు వీడియోను అతను ఫోన్ నుంచి స్వాధీనం చేసుకున్నారు. డబ్బులు డెన్లో డబ్బులు లెక్కించుకుంటూ వీడియో బయటపడింది. ఇప్పటికే వెంకటేష్ నాయుడును SIT అరెస్ట్ చేసింది. ఎస్ మద్యం కుంభకోణంలో చెవిరెడ్డి గ్యాంగ్ కు చెందిన ఆధారాలను SIT సేకరించింది. డబ్బులు డెన్లో వెంకటేష్ నాయుడు వీడియోను అతను ఫోన్ నుంచి స్వాధీనం చేసుకున్నారు. డబ్బులు డెన్లో డబ్బులు లెక్కించుకుంటూ వీడియో బయటపడింది. ఇప్పటికే వెంకటేష్ నాయుడును SIT అరెస్ట్ చేసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కాంతి ఫోన్లలో అందిస్తారు. ఎస్ కాంతి, మద్యం కుంభకోణంలో చెవిరెడ్డి గ్యాంగ్ కు సంబంధించి ఎలాంటి ఆధారాలను సేకరించింది SIT?
యా సోని, ఏపీ మద్యం కుంభకోణం కేసులో ఒక సంచలన వీడియో వెలుగులోకి వచ్చింది. ఆ ఏదైతే ఆ, కేసు దర్యాప్తు చేస్తున్నటువంటి SIT కి కీలకమైనటువంటి ఆ పురోగతి సాధించిందని చెప్పుకోవాలి. ఇప్పటికే హైదరాబాద్ లో పదకొండు కోట్ల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్న SIT అధికారులు ఆ నగదునంతా కూడా బ్యాంక్ లో భద్రపరిచారు. ఈ నేపథ్యంలో ఈ కేసుకి సంబంధించినటువంటి కీలక ఆధారాలను గుర్తించే పనిలో పడ్డారు. ఏదైతే మొదటి ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు ఇప్పటికే, ఇక రెండో ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసేందుకు కూడా వారం రోజుల్లో దాఖలు చేస్తామని చెప్పిన తరుణంలో దూకుడుగా మరిన్ని ఆధారాలను సేకరించే పనిలో SIT ఉందనే చెప్పుకోవాలి. ఈ కేసుకి సంబంధించినటువంటి కీలక ఆధారాలను గుర్తించినట్లుగా తెలుస్తోంది. ఎన్నికలకు ముందు ఏదైతే మద్యం లావాదేవీల నుంచి వచ్చిన నగదు పంపిణీ ఏదైతే చేసేందుకు వీలుగా ఒక డెన్నులు అంటే రహస్య ప్రదేశాలను ఏర్పాటు చేసుకుని డబ్బు దాచి ఉంచినటువంటి వీడియో ఏదైతే ఉందో వీడియో SIT కి లభ్యమైంది. ఆ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి అనుచరుడు వెంకటేష్ నాయుడు ఆ వీడియోలో డబ్బులను లెక్క పెట్టుకుని అట్టపెట్టెల్లో పెట్టేందుకు వీలుగా నోట్లను ఆ చే సర్దుకుని ఎంత అమౌంట్ ఉంది అనే విషయాలన్నింటినీ కూడా పెట్టుకుని, అలాగే ఆ ఆ వీడియోని కూడా అతని మొబైల్ నుంచి ఏవైతే నిందితులు ఇప్పటికే వెంకటేష్ నాయుడు అరెస్ట్ అయ్యి ఆ జైల్లో ఉన్న నేపథ్యంలో వారి ఫోన్ నుంచి విచారణ సమయంలో సేకరించినటువంటి ఆ ఆధారాలన్నింటినీ కూడా తీసుకుని ఫోన్ లో డిలీట్ చేసినటువంటి వాటిలన్నింటినీ కూడా రిట్రీవ్ చేసుకుని SIT అధికారులు ఆ వీడియోలు తీసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే ఈ వీడియో ప్రస్తుతం ఈ కేసుకి ఒక కీలకమైనటువంటి ఆధారంగా మారుతుందని చెప్పాలి. మద్యం కుంభకోణం కేసులో ఏదైతే ఇప్పటి వరకు చెవిరెడ్డి కావచ్చు, లేకపోతే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, మిగిలిన వాళ్ళంతా కూడా తమకేమీ సంబంధం లేదు అని చెబుతున్న నేపథ్యంలో ఆధారాలు, అకౌంట్ స్టేట్మెంట్లు, అకౌంట్ ట్రాన్స్ఫర్లు కాకుండా ఇప్పుడు ఈ వీడియోలు కూడా బేస్ చేసుకుని ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. ఇంకా లో కొన్ని కీలకమైనటువంటి విషయాలు ఏదైతే బయటకు వచ్చే అవకాశం ఉందని కూడా సిట్ అధికారులు ఇప్పటికే చెబుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో విచారణ సమయంలో వెంకటేష్ నాయుడు కి సంబంధించినటువంటి ఆ మొబైల్ ఆధారంగా మొబైల్లో ఉన్నటువంటి వీడియోని రిట్రీవ్ చేసినట్లుగా తెలుస్తా ఉంది. సిట్ ఇంకా కూడా కొంత కీలకంగా దూకుడుగా వెళ్లే అవకాశం కనిపిస్తా ఉంది. Soni.
Right, thank you Kanthi.